Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని మహోన్నతమైన విశ్వశక్తిని ఒక విశ్వ గురువుగా మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, జూన్ నెల 1వ తారీఖు నుంచి జూన్ 5వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఆన్లైన్ లో మెడిటేషన్ క్లాసెస్ జూమ్ లింక్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా ఉంటాయి. ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ మే నెల 31 ఈవినింగ్ జూమ్ లింక్స్ పంపించడం జరుగుద్ది. ప్రతిరోజు ఒక కొత్త టాపిక్ తో అంతర్గతంగా ఉన్న ఆ బ్లాక్స్ క్లీన్ అవటమే కాకుండా మనలో ఇంకా పనులు అవ్వకుండా అడ్డుకుంటున్నటువంటి ఆ చెడు శక్తుల్ని క్లీన్ చేయటం, ఆటంకాలను తొలగించటం, కోరుకున్న జాబ్ కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం, ఇంకా సంపూర్ణ ఆరోగ్యం కోసం, మ్యారేజ్ కోసం, ఒక బిజినెస్ పెట్టడం కోసం మనం ఏం కోరుకుంటున్నామో ఆ ఆటంకాలు డిలీట్ అయ్యి ఆ పనులన్నీ సులభంగా జరగటం కోసం మనలోని అంతర్గత శక్తితో, అనంత విశ్వశక్తితో, ఏంజల్స్ తో, ప్రాపంచిక శక్తులతో ప్రతిదీ ఎలా ట్యూన్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి, అవకాశాల వెల్లువ మన దగ్గరికి ఎట్లా రావాలి, కొత్త టాపిక్ తో కొత్త రకంగా ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ తో 5 రోజులు. చాలా దూరంగా ఉన్నవాళ్ళు ఈ ఆన్లైన్ క్లాసెస్ ఉపయోగించుకోవచ్చు. డైరెక్ట్ గా క్లాస్కి రాని వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. 5 రోజుల పాటు జరిగే ఈ సెక్షన్ అంతా కూడా కొత్తగా ఉంటుంది. ఇకపోతే జూన్ 15వ తారీఖున హైదరాబాద్ లో స్పెషల్ బిజినెస్ రిచ్ క్లాస్ ని కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అది విజయవాడలో జూన్ ఎండింగ్ లో క్లాస్ ఉంటుంది, ధనవంతుల క్లాసు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంకా పర్సనల్ గా కాంటాక్ట్ చేయాల్సిన వాడు, ఇంకా విడిగా డైరెక్ట్ గా వచ్చి క్లాస్ నేర్చుకోవాలనుకున్న వాడైనా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో దేనికైనా కాంటాక్ట్ చేయండి ముందుగా. Thank you. Subject లోకి వెళ్ళిపోతే, మనం కోరుకున్న పనులు అన్ని లేట్ అవుతున్నాయి. చాలా మంది ఒక కన్ఫ్యూజ్ రన్ అవుతూ ఉంటుంది. చాలా మంది ఏంటి, ఏం చేస్తున్నాను, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను, చాలా మందికి చాలా ఈజీగా అయిపోతున్నాయి, నాకు ఎందుకు అవ్వట్లేదు, వాళ్ళకి అవుతున్నాయి, నేనేం తప్పు చేశాను, నాలో ఏం లోపం ఉంది, అబ్బా అంత బాగానే చేస్తున్నానని మనం అనుకుంటూ ఉంటాం. కాదు, ఏ కారణం లేకుండా ఏది డిలే కాదు. మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నామో మనలోని దైవశక్తితో ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు కృతజ్ఞత పూర్వకంగా చాలా ప్రేమతో, మన ఆత్మకు ప్రేమే కావాలి. మనం చెప్పుకున్నాం, మన శరీరంలో 3 పార్ట్లు ఉంటాయి, బాడీ, మైండ్, స్పిరిట్. బాడీ అంటే శరీరం. ఈ శరీరానికి ఆహారం కావాలి, రెస్ట్ కావాలి.
ఒక మంచి ఇంట్లో ఒక పట్టు పరుపుల మీద మంచి ఆహారం, విందు భోజనం కావాలి. సో మైండ్కి ఏం కావాలి? మెలోడీ మ్యూజిక్ కావాలి, మెడిటేషన్ కావాలి, ప్రశాంతత కావాలి, మంచి మంచి బుక్స్ చదవాలి. ఫైనల్ గా సోల్, స్పిరిట్, సోల్, దానికి ఏం కావాలి? ప్రేమ కావాలి. అది ప్రేమతో జన్మించింది. ఒక మహోన్నతమైన శక్తి యొక్క ఆ రూపాన్ని మనలో పోసి ఆ యొక్క శక్తి ప్రేమని మనలో నింపింది. ఆ నింపిన ప్రేమకి ప్రపంచం నుంచి ప్రేమ కావాలి. అది అమ్మ ప్రేమ కావచ్చు, ప్రకృతి ప్రేమ కావచ్చు, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. ఒక ఆప్యాయత, అనురాగం, ఆత్మీయత, ఆలింగనం అంటారు. అందుకే విదేశాల్లో చూడండి, ముందు హగ్ చేసుకుంటారు. అంటే ఆత్మని నేనున్నాను అని ఒక భరోసా ఇవ్వటం అంట. దాంతో ఒక ఆత్మీయత ఏర్పడుతుంది. షేక్ హ్యాండ్ ఇచ్చి గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటారు. దాని అర్థం ఏంటి? ప్రేమ బంధం, ఆత్మీయ బంధం బాగుండాలి. మీరు ఆ ఆత్మకి భరోసా ఇస్తున్నారు. ఆత్మీయతని ఆలింగనం చేసుకుని ఆత్మకి కావాల్సినటువంటి ఆలింగనం, ఆత్మాలింగనం అంటారు. ఆత్మాశ్రయంతో కూడుకున్నటువంటి ఆ ప్రేమని ఉన్నాము, మేమున్నాము అని తెలియచేయటం. ఇక్కడ ఏంటంటే ప్రతి దానికి ఒక అర్థం ఉంటుంది. కృతజ్ఞత చెప్పటం, ఆలింగనం చేసుకోవటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం, భుజం తట్టి ధైర్యం చెప్పటం, ఇవన్నీ ఒక భరోసా, ఒక ఆత్మీయతతో కూడుకున్నట్టు. మేము మీకున్నాం, నాకెవరు లేరు అంటుంటారు చాలా మంది. మేము ఉన్నామని చెప్పే భరోసా, ఈ ఆత్మీయత వారిలో ఒక శక్తిని ఇస్తుంది. లేదంటే చాలా మంది చూడండి, సూసైడ్ చేసుకుంటా ఉంటారు. సింగిల్ గా ఉండి, లోన్లీగా ఉండి, టెన్షన్స్ పడిపోతూ, స్కాముల్లో ఇరుక్కుపోతూ, ఎవరి చేతిలోనూ. ఇక్కడ ఒక ఫ్యామిలీలో పేరెంట్స్ పిల్లల మధ్య బాండింగ్ లేనప్పుడు ఈ పిల్లలు ఏం చేస్తారు? బయట వ్యక్తులు, చెడ్డ వ్యక్తుల ప్రేమలో పడతారు. చూడండి, 99% కంప్లైంట్స్ మనకు వస్తూ ఉంటాయి. క్లాస్ జాయిన్ అవుతుంటారు. 99% చెడ్డ వ్యక్తుల మాయలో పడుతూ ఉంటారు. ఈ కృతజ్ఞత, ప్రేమ అనేది లేకపోవడం ద్వారా బయట వ్యక్తుల్లో ప్రేమ ఎతుకుతూ ఉంటారు. అది నిజమైందని వీళ్ళకి తెలియదు. ఎవరు ప్రేమ చూపిస్తుంటే అది నిజం అనుకుంటారు. ఎందుకని ఇక్కడ కొరత ఏర్పడింది ఇంట్లో. అందుకని కుటుంబంలో అందరూ కలిసి కనీసం ఒక ఆదివారం నాడైనా సరే ఫోన్లన్నీ పక్కన పడేసి కనీసం వాళ్ళ కోసం ఒక గంట 2 గంటలు కేటాయించుకోవాలి. ఇప్పుడున్న సమాజంలో మనం ఏం చేస్తున్నాం? ఒక సండే వచ్చిందంటే చాలా హడావిడిగా ఆర్డర్ పెట్టేసుకుని బయట యాప్ల ద్వారా తింటూ, ఆ టీవీ చూసుకుంటూ, లేదా ఫోన్లో ఒక పక్క ఫోన్ ఇక ఇక చూసుకుంటూ ఇటు పక్క తింటూ ఉంటారు. ఈ టేస్ట్ ఈ శరీరానికి ఏమో జరుగుతుందో కూడా గమనించని స్థితిలో ఫోన్ ఇంక ఇలాగే చూసుకుంటూ తింటూ ఫోన్ మాత్రం వదలు.
అదేదో సినిమాలో ఒంటి మీద బట్టలు తీసుకెళ్లిపోయినా కానీ పట్టించుకోకుండా కేవలం ఆ టీవీ తీసుకెళ్లిపోతుంటేనే మెలకువ వచ్చింది, తెలిసింది నాకు అని అంటుంటారు చూసారా. అవన్నీ బయట జరుగుతున్న కొన్ని సరదా సంఘటనల్ని తీసుకుని అందులో పెడుతూ ఉంటారు. అంటే ఇక్కడ మనమే తప్పు చేస్తున్నాం. మనకు కావాల్సిన దాన్ని మనం సృష్టించుకోకుండా అక్కర్లేని వాటిని సృష్టించుకుంటున్నాం. సోషల్ మీడియాలో ఏది అవసరమో అది మాత్రమే చూడాలి. మనం ఏంటి వ్యసనం కింద తీసుకుంటాం. ఆ వ్యసనం ఏం చేస్తుంది? ఆ వ్యక్తిని పిచ్చివాడిని చేస్తుంది, పిచ్చిదాన్ని చేస్తుంది. ఏది ఎంతవరకు అవసరం? ఇప్పుడు ఒక బిర్యానీ ఉంటుంది, ఇష్టమైన బిర్యానీ, ఎంతవరకు తినగలుగుతాం? మహా అయితే కొంచెం టేస్ట్ చూడటానికి. అధికంగా తినగలటానికి అవకాశం ఉంటుందా లేదా? రోజు మొత్తం ఎక్కువ సార్లు అదే తింటే ఏమవుతుంది? ఆ బాడీ దాన్ని యాక్సెప్ట్ చేయదు, రోగం కింద క్రియేట్ చేస్తుంది. ఏది ఎంతవరకు తీసుకోవాలో, ఒక కూర వండుతుంటారు మహిళలు, ఉప్పే టేస్ట్ చూసి సరిపడేస్తారు. ఇక్కడ మన జీవితాల్లో మనకి ఏది కావాలో అంతవరకే తీసుకోవాలి. అతిగా తీసుకుంటే అది మనకు తిరిగి ఎఫెక్ట్ అవుతుంది. ఈ కృతజ్ఞత లేకపోవటం, ఈ ప్రేమలు లేకపోవటం, ఆప్యాయతలు లేకపోవటం ద్వారా మనిషి సూసైడ్ చేసుకునే స్థితిలోకి వెళుతున్నారు. ఆ ప్రేమను కోల్పోయి, ఆప్యాయతలను కోల్పోయి అలా విచిత్రంగా తయారవుతున్నారు. ఇక్కడ పనులు జరగట్లేదు, కారణం ఏంటంటే ఎక్కడ లోపం ఉంది? కృతజ్ఞత చూపించట్లేదా నేను? లేదా అనంత విశ్వశక్తికి ఏదైనా ప్రమాణం చేశానా, నాకు ఉద్యోగం వస్తే నేను 10% దానం చేస్తానని? సరే, వచ్చిన తర్వాత మనం మర్చిపోయామా? మరి విశ్వం అవన్నీ గుర్తుపెట్టుకుంటుంది, మొత్తం రికార్డ్ చేస్తుంది అనమాట 360 డిగ్రీస్ యాంగిల్స్ లో. అది తప్పు జరిగిందా, అక్కడ ఏం తప్పు చేశాము, ఏ ప్రమాణం చేశాము, ఏం మాట ఇచ్చాము, లేకపోతే ఏం మొక్కుకున్నాం అందుకితం, లేకపోతే నేను ఏమైనా చేస్తానని ఏమైనా చెప్పానా, ఇంకా ఈ చేసే దాంట్లో లోపాలు ఉన్నాయా, అన్ని రాసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక పని అవ్వట్లేదు అంటే మనలోని దైవశక్తితో, యూనివర్స్ తో క్షమాపణ చెప్పాలి. ఏమని? నేను ఏదన్నా తప్పు చేస్తున్నానా, అది నాకు తెలియచేయమని చెప్పి దాన్ని సరి చేసుకుంటానని ప్రమాణం చేస్తున్నాను అంటూ ఆ ప్రతి మిస్టేక్ ని కవర్ చేసుకునేలాగా Hooponopono చెప్పాలి. నేను తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినట్లయితే క్షమాపణ చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అని ఇగో పక్కన పెట్టి చాలా ప్రేమతో, హృదయ శుద్ధితో, ఆత్మ సౌందర్యంతో క్షమాపణలు చెప్పాలి. ఈగో పెట్టేసుకుని నేనెందుకు చెప్పేది అంటే, ఈ భూమి మీద మనం జీవిస్తున్నాము అంటే, ఈ భూమి మీద ఉన్న ప్రతీది మనకు సహకరించాలంటే మనలోని ఆత్మ అనంత విశ్వశక్తితో వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. ఆ సిల్వర్ లైన్ అది తెంపుకోకుండా ఉండాలంటే, మన నుంచి విడిచిపెట్టకుండా ఆత్మ వెళ్ళాలి అంటే మనం అహంకారాన్ని, ఇగోని, అసూయని, కోపాన్ని, పగని పక్కన పెట్టకపోతే ఆ బాడీ ఎక్కువ కాలం ఉండదు. అహంకారము ఆ విర్రవీగేతనం, లెక్కలేనితనం, ఇవంతా కూడా ఎందుకు పనికిరాదు. ఒక్క క్షణం అనంత విశ్వశక్తి ఆ సిల్వర్ లైన్ తెంచుకొని ఆత్మని ఆదేశిస్తే సెకండ్ పార్ట్ లో అది తెంచుకుని వెళ్ళిపోతే ఈ బాడీ వెళ్ళి ప్రకృతితో కలిపేస్తాం. మా అయితే 3 days box లో పెడతారు, ఎవరెవరో ఎక్కడి నుంచో రావాలి, అదర్వైజ్ నో యూస్. ఈ అహం ఎక్కడికి వెళ్తుంది అప్పుడు? ఈ 100 ఏళ్లు జీవించే జీవితానికి ఈ అహంకారాన్ని, పగని, లోపల మండుతున్న రగులుతున్నటువంటి కోపాన్ని పెట్టేసి ఎవరి మీద ఇసరాలని నొప్పి కనికి పట్టుకుంటే ఆ దేహమే కాలిపోతుంది. ఆ ఆత్మ పరిశీలన చేసుకోవట్లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ చాలా మందికి తెలియదు. యూనివర్స్, మనలోని ఆత్మ, ఈ ప్రపంచం, ఈ పంచభూతాలు, డబ్బు, సంపదలు ఎక్కడెక్కడ ఉపయోగించుకోవాలి, ఎంతవరకు మనకు ఉపయోగం, ఎలా కోరుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఈ స్వచ్ఛమైన మనసుతో ఎలా బిహేవ్ చేస్తే ప్రతిదీ మనకి సహకరిస్తుంది, జరుగుతుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఈ లోతుల్లోకి వెళ్ళి జ్ఞానంతో ఆలోచించలేకపోవటం ద్వారా, అజ్ఞానంలో జీవించటం ద్వారా మనిషి అధపాతాళానికి తొక్కేయబడుతున్నాడు. కారణం ఏంటి? నేను అనేది బాగుంటుంది, అహంకారం వదిలిపెట్టేయాలి, ప్రేమతో మాట్లాడాలి. మనలో దైవశక్తి ప్రేమను మాత్రమే కోరుకుంటుంది. ఈ ప్రపంచంలోకి మనం ప్రేమను పంచే కొద్దీ, కృతజ్ఞతలు చెప్పే కొద్దీ, మనం ఇప్పుడు జీవిస్తున్న జీవితానికి thank you చెప్పాలి. చాలా మంది ఈ జీవితం నాకు నచ్చలేదు, నాకు వాళ్ళు నచ్చలేదు, వీళ్ళు నచ్చలేదు, తెల్లారు లేస్తే ప్రతిదీ సాయంత్రం వరకు అన్ని కంప్లైంట్సే ఉంటాయి. చూడండి, ఎవరో ఒకళ్ళ మీద ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఒకళ్ళ మీద ఒకరికి, కోడల మీద అత్తకి, లేదా అత్త మీద కోడలికి, ఇంకా రకరకాల ఈ గాసిప్స్ క్రియేట్ చేసి ఒకళ్ళ మీద ఒకరికి ఆప్యాయత లేకపోతే, ఎప్పుడు చూసినా పగ, ఈ ఒకలాంటి జోకులు వేసుకోవటం, ఎదుటి వాళ్ళని హింసించటం, ఇదంతా ఏమవుతుంది? వాళ్ళ అన్ని నోట్ చేయబడుతున్నాయి అక్కడ. తిరిగి వడ్డీతో సహా ఆ వ్యక్తికి వస్తుంది. ఇది తెలియదు ఎప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చాక నేను ఇలా బిహేవ్ చేశాను, చిచి నాకే చిరాకుగా ఉందని అప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుంటే ఉపయోగం లేదు. ఒక జరిగిన స్టోరీ, ఇదివరకు పూర్వకాలంలో బాబిలోనియన్ టైంలో జరిగిన స్టోరీ ఒకటి ఉంటుంది అనమాట. ఒక పవిత్ర గ్రంథంలో కూడా రాయబడి ఉంది. వారి తల్లిదండ్రులు చాలా సంపాదించారు, అతను తినటమే పని అనమాట. ఇంకా అంత భాండాగారాల్లో నిధి నిక్షేపాలు, లక్షల కోట్ల ఆ బ్రిక్స్, గోల్డ్, డైమండ్స్, లెక్కలేనంత సంపద ఉంది, లెక్కలేనన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. అతను ఎంత తిరిగినా తరగని ఆస్తులు ఉన్నాయి. అట్లా ఫ్రెండ్స్ తో కలిసి తాగుతూ తిరుగుతూ లెక్కలేని తనంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు ఒక ధనవంతుడు. కనీసం దానిలో 10% దానం చేయాలనే దాన్ని కూడా పక్కన పెట్టేసి, ఏ నాకేంటి, నాకెంత ఉంది, అంత ఉంది, నేనే గొప్ప అంటూ విర్రవీగుతూ, సహాయమే చేయకుండా విర్రవీగుతూ తాగుతూ తందనాడుతూ ఉంటాడు. ఒక రాత్రి పవిత్రమైన శక్తి, ఒక మహోన్నతమైన శక్తి నిన్ను ఈ క్షణమే తీసుకెళ్లిపోవటం జరుగుతుందని చెప్పి తన ఆత్మని సిల్వర్ లైన్ తెంచుకోమని యూనివర్స్ ఆదేశిస్తే ఆత్మ ఏం చేస్తుంది? ఆ సిల్వర్ లైన్ కట్ చేసుకుని వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతే అతను మరణిస్తాడు. మరణించిన తర్వాత తీర్పు తీర్చే పరిస్థితులు ఉంటాయి అని చెప్పేసి మనం విన్నాం కదా గ్రంథాల్లో కూడా. ఆ తీర్పు తీర్చేటప్పుడు నేను చేసిన తప్పేంటి అని అతను అడుగుతాడు అనమాట. ఆ చనిపోయిన తర్వాత ఆ తీర్పు తీర్చే సమయాల్లో సో అతను చేసిన తప్పుని పక్కనే లైవ్ లో కనిపించేలాగా చేస్తారట. విర్రవేగటం, తన్నులు రావటం, లెక్కలేనితనంగా మాట్లాడటం, 10% దానం చేయకపోవటం, దానం చేసే కొలది మరింత రాబడుతుంది అనే సంగతి అతనికి తెలియదు. సో అహంకారము, ఆ మదం ఎక్కినటువంటి పరిస్థితులతో బిహేవ్ చేసి మాట్లాడే మాటలు కూడా చాలా గలీజ్గా, ఇబ్బందికరంగా, జుగుస్ప కలిగించేలాగా మాట్లాడే పద్ధతి అంతా చూసి, నేను మరణించడానికి ఇదే నా కారణం అని తెలుసుకున్న తర్వాత వాడిని అడుగుతాడు, రిక్వెస్ట్ చేస్తాడు అనమాట ఆ గాడ్, నన్ను మళ్ళీ పంపిస్తే నా ఆస్తి మొత్తం అనాథులకి సహాయం చేస్తాను, మంచి పనులు చేస్తాను అని చెప్పి దండం పెడతాడు. అయిపోయింది, ఇంకా నీకు ఛాన్స్ లేదని చెప్తాడు. అంటే ఈ ఉన్న జీవితంలో ఇప్పుడే మనం మారకుండా అప్పుడెప్పుడో జ్ఞానం వచ్చాక లాస్ట్ స్టేజ్ లో అడిగితే ఉపయోగం లేదు. ఇప్పుడు మనం చేస్తున్న ప్రతి పనిలో మజా ఉండాలి, సంతృప్తి ఉండాలి, సంతోషం ఉండాలి, ప్రేమ ఉండాలి, ఆప్యాయతలు ఉండాలి, కృతజ్ఞతలు ఉండాలి. మాట్లాడితే మంత్రముగ్ధుల్లాగా మీ మాటలు మళ్ళీ మళ్ళీ వినాలని ఉందని ఎదుటి వాళ్ళు అడిగేలాగా అలా ప్రేమతో ఆత్మీయంగా మాట్లాడాలి. ఆత్మానందం చెందేలాగా మాట్లాడితే ఈ ఆత్మ కూడా సంతృప్తి చెందుతుంది. దానికి కావాల్సింది ప్రేమ. ఈ సమాజం నుంచి కూడా దానికి కావాల్సింది నేనున్నాను, భరోసా. ఒక చిన్న పిల్లలకి ధైర్యం చెప్తూ ఉంటాను, నీకెందుకు నేనున్నానంటే వాళ్ళకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే మన కోసం ఎవరో ఉన్నారు, ఒక ఆత్మీయను పంపించే మంచి ఫ్రెండా, తల్ల, మదరా, what ever it is. ఒక ప్రకృతి, పంచభూతాలు, జీవరాశులు. మనం కుక్కకి బిస్కెట్ వేస్తే ఆ తోక ఊపుకుంటూ మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అంత విశ్వాసంతో అక్కడే కాపలా కాస్తుంది గేటు దగ్గర, వేరెవరిని రానికుండా అరుస్తూ ఉంటాను. అంటే చూడండి, ఒక యజమాని నాకు ప్రేమతో ఆహారం ఇచ్చాడని చెప్పేసి కృతజ్ఞత నాకు చూపిస్తూ ఉంటుంది. అట్లాగే మనం ప్రేమతో మొక్కలకి వాటర్ పోస్తాం, పువ్వులు పూస్తుంటాయి, ఎంత సంతోషం వేస్తుంది మనకి. ఆ సీతాకోకలు చిలుకలు ఆ పువ్వుల మీద తిరుగుతూ మనకి ఆనందాన్ని ఇస్తుంది ప్రకృతి అన్నమాట. గాలి వీస్తుంది, ఏ రోజు మనం thank you చెప్పట్లేదు. ఆ గాలి వల్లే మనిషి బతుకుతున్నాడనే కనీసం ఆలోచన కూడా ఉండదు చాలా మందికి. ప్రకృతి ద్వారా పంటలు పండుతున్నాయి. ఆ ప్రకృతి గ్రీనరీ ద్వారా మన కళ్ళు చూపు కనిపిస్తుంది, కంటి చూపు. ఆ గ్రీనరీ చూడటం ద్వారానే కళ్ళు రీఛార్జ్ అవుతున్నాయి. ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇట్లాంటి నీరు, ఆ నీరు తాగితేనే మనం బతుకుతున్నాం, పంటలు పండుతున్నాయి, స్నానం చేస్తున్నాం. నీటి వల్ల ఎన్నో ఉపయోగాలు. ఎప్పుడు మనం thank you చెప్పం, కృతజ్ఞతలు చెప్పం. ఏ వ్యక్తి అయితే కృతజ్ఞత చెప్పకుండా ఉంటాడో ఆత్మీయతను చూపించకుండా ఉంటాడో, ఆత్మానందం చెందేలాగా మాట్లాడకుండా ప్రపంచానికి ప్రేమ పంచకుండా ఉంటాడో, గడ్డి పరక కూడా అతనికి పామై కరుస్తుందంట. పవిత్రమైన గ్రంథాలు ఎప్పుడో రాయబడి ఉంది. నువ్వు ఇక్కడ పుట్టింది ప్రతిదీ అనుభవించటానికి. దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ప్రేమను పంచుతూ ఏదైనా పొందే రైట్స్ మీరు కలిగి ఉన్నారని అనంత విశ్వశక్తి చెప్తుంది. అందుకని ఇప్పుడు ఆల్రెడీ కలిగి ఉన్న ఈ జీవితానికి thank you చెప్పాలి. ఇంత గొప్ప జీవితం ఇచ్చిన మహోన్నతమైన విశ్వమేధస్సు నీకు నా ప్రణామాలు, నాలోని దైవశక్తి నన్ను నడిపిస్తున్న నీకు నా కృతజ్ఞతలు అన్నప్పుడు, ఈ ఆత్మీయత బయటకు వచ్చినప్పుడు ఈ శరీరం పులకించిపోతుంది, అనారోగ్యం బయటకు వెళ్ళిపోతుంది, సంతోషంగా చిరునవ్వుతో ఈ దేహం అంత అద్భుతంగా మారిపోతుంది, కాంతివంతంగా. అదే కోపాన్ని చూపించండి, ఎప్పుడు చూసినా ఎవరో ఒకరి మీద గొనుగుతూ, తిడుతూ, సాడీలు చెప్తూ, లోపల కుట్ర పెట్టుకుని పైకి నవ్వుతూ వింత పనులు చేస్తూ ఉంటారు చూడండి. వాళ్ళలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. పైకి ఆకారం మాత్రం అట్లా కనిపిస్తుంది. అంటే మేడిపండి చూడు మేలుమయుండు, దాన్ని కట్ చేసి చూడు పురుగులుండు అంటారు చూసారా, పొట్ట వైపు చూడు. అట్లా పై పై ఆకారాలను చూసి ఆ మాయలో పడకూడదు. ఒక వ్యక్తి మీరు విశ్వాన్ని కోరుకుంటే మీలాంటి ఆరా కలిగిన వ్యక్తులతోనే మీకు ఫ్రెండ్షిప్, బిజినెస్, లైఫ్ పార్ట్నరా ఏదైనా కావచ్చు, అలా మీకు కోరుకున్న విధంగా జరుగుతుంది. మనం ఏం చేస్తాం ఈ రోజుల్లో? మంచివాళ్ళు ఎవరున్నారు, ఆ ఫుడ్ లేదు, లేకపోతే అది లేదు, ఇది లేదు, ప్రపంచం ఎట్లా అయిపోయింది, రకరకాల కామెంట్లు చేస్తూ ఉంటాం. అలా అయిపోయేలాగా ఈ ప్రపంచాన్ని మనకు చూపించింది యూనివర్స్. మనం కోరుకున్న విధంగా ఉంది, నాకు అందరూ సహకరిస్తున్నారు, ఎంత బాగుందో ఈ ప్రపంచం, అన్నీ ఉన్నాయి, నాకు అన్ని ఇచ్చావు, thank you universe అన్నప్పుడు ఈ ప్రపంచం నుంచి మనకు అన్నీ వస్తాయి. ఈ కృతజ్ఞత thank you చెప్పడంలో చాలా చాలా విలువైన ఉందన్నమాట. ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నా సరి చేసుకోవాలి. మన విశ్వానికి ప్రమాణం చేశామా దానం చేస్తామని, అది చేస్తున్నామా, ఎక్కడ తప్పు చేస్తున్నామా, అవన్నీ ఆత్మ పరిశీలన చేసుకుని వాటన్నిటికీ క్షమాపణ చెప్పి సరిగ్గా మారిపోయి కృతజ్ఞతతో అడుగుతున్నప్పుడు మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. చాలా మంది ఇల్లు కోరుకుంటారు, అవ్వట్లేదు. ఇక్కడ ఈ ప్రపంచంలోకి మనం ఏది ఇవ్వకుండా ఏది పొందలేము. మనం ఫస్ట్ కోరుకున్నప్పుడు ముందుగా మనం ఇవ్వాలి. అలా ఇవ్వకుండా ఎంతసేపు కోరుకుంటానే ఉంటారు చూడండి చాలా మంది, జరగవు. మీరు ఒక వంట చేయాలంటే ఆ ఇంట్లోకి వెజిటేబుల్స్, గ్యాస్ సిలిండరు, ఆ రైస్, ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకుని రెడీగా పెట్టుకున్న తర్వాతే వంట చేయగలుగుతారు. అలాగే మనం ఒక ఎగ్జామ్ రాయాలంటే బాగా చదువుకుని ఆ మైండ్ లో గుర్తు పెట్టుకుని బుక్స్ అని ఇక్కడ ఇంట్లో వదిలేసి హాల్ టికెట్ తీసుకుని వెళ్ళి ఆ మెమరీలో గుర్తున్నాయని రాస్తాం. ఒక ఊరు వెళ్ళాలి, ఆ కారుకి డీజిలో పెట్రోలో కావాలి. కారు కొనేసినంత మాత్రాన దానికి అదే వెళ్ళిపోదు. అలాగే ఏ ఫ్లైట్ ఎక్కాలన్నా, ఒక హోటల్లో డిన్నర్ చేయాలన్నా, ఒక టీచర్ దగ్గరికి వెళ్ళి పాఠం నేర్చుకోవాలన్నా, గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలన్నా పే చేయకుండా ఏది రాదు. ఈ ప్రపంచంలో ఫ్రీ లంచ్ అంటూ ఏది లేదని రాయబడి ఉంది. కాబట్టి మనం ఫ్రీ అనేది అలవాటు పడ్డాము అంటే నువ్వు పేదవాడి కింద లెక్క తీసుకుంటుంది యూనివర్స్. చాలా మంది చూడండి ఫ్రీగా కావాలి ఫ్రీగా కావాలని తిరుగుతూ ఉంటారు.
నేను ఏదైనా కొనగలను ఒకసారి కూడా అనరు. నేను ఏదైనా కొనగలను, నేను ఏదైనా పే చేయగలను అన్నప్పుడు ఆ విశ్వశక్తిలోకి ఏం వెళ్తుంది? నువ్వు ధనవంతుడివి, నువ్వు ఏదైనా కొనగలవు, పే చేయగలవు అన్నప్పుడు ఆ పే చేసే పరిస్థితి మనకు ఏర్పడింది. నా వల్ల కాదు, నాకు భయం, నేను కట్టలేను, ఇది కట్టలేను, అది కట్టలేను అని చాలా మంది ఎదురు చూస్తుంటారు. ఫ్రీగా ఫ్రీగా అన్నప్పుడు విశ్వంకి ఏం అర్థమవుతుంది? పేదవాడి కింద అర్థమవుతుంది. మన మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి. మన లోపల కూడా ఆనంద కెరటాలు సంపన్నుడిగా అన్ని అనుభవించడానికి ఇక్కడ జన్మించానని కృతజ్ఞతలు చెబుతూ కోరుకుంటే, ముందుగా మనం చెల్లిస్తే ప్రపంచంలోకి ఆ ప్రపంచ విశ్వ సంపదల ద్వారాలు మనకు ఓపెన్ అవుతాయి. కృతజ్ఞత కలిగి ఉండటంలో ఎక్కడ తప్పు చేస్తున్నాం? విశ్వానికి చేసిన ప్రమాణాల్లో ఏవి నెరవేర్చలేదు? ప్రమాణం అంటే నార్మల్ విషయం కాదు, చాలా సీరియస్నెస్ అన్నమాట. విశ్వం తీసుకుంటుంది ఒకసారి ప్రమాణం చేశాక మాట తప్పితే ఈ ప్రపంచం నుంచి అతనికి ఏది అందకుండా చేసేస్తుంది, అన్ని ద్వారాలు మూసుకుపోతాయి. మాట ఏదో ఫ్రెండ్స్ తోనో సరదాగా చిన్నపిల్లలతో ఆటలాడుకున్నట్టుగా మాట్లాడకూడదు. యూనివర్స్ తో మాట్లాడిన మాటలు అక్కడ రికార్డ్ అవుతాయి, దాన్ని తీసుకుంటుంది. అది జాగ్రత్తగా మాట్లాడాలి. మనం చేయగలిగితేనే చేస్తామని చెప్పాలి. ప్రమాణాలు చేయటం అంటే సరదాగా ఆటలాడుకోవటం, తూచని చిన్నపిల్లలు ఆడుకునే ఆటలు కాదు. విశ్వంతో మాట్లాడేటప్పుడు చాలా సీరియస్ గా ఒళ్ళు దగ్గర పెట్టుకుని కరెక్ట్ గా ఆ క్రమశిక్షణతో బిహేవ్ చేయాలి. ఈ ప్రపంచంలో కూడా ప్రేమను పంచుతున్నప్పుడు నిజాయితీగా ఆ గాలి పీలుస్తున్నప్పుడు బతుకుతున్నాం కదా మనం. మరి ఆ గాలి అంత స్వచ్ఛంగా మనకు వస్తున్నప్పుడు ఎంత కృతజ్ఞతలు చెప్తే ఏ ప్లేస్ లో ఉన్న గాలి అందుతూనే ఉంటుంది. నీరు, మంచి నీరు, ఆ నీటికి thank you చెప్పాలి తాగేటప్పుడు. ప్రతి దానికి, ఇక్కడ అనుభవిస్తున్న ప్రతి దానికి నిజంగా ఆత్మానందంతో నిజమైనటువంటి ప్రేమను నింపుకొని సంతోషంగా thank you చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాలి. ఇప్పుడు జీవిస్తున్న జీవితానికి thank you చెప్పాలి, సహకరిస్తున్న ప్రతి దానికి thank you చెప్పాలి, తల్లిదండ్రులకి కృతజ్ఞతలు చెప్పి వారి ఆశీర్వాదం తీసుకోవాలి, గురువులకి కలిసి హీలింగ్ ప్రేయర్ చేయించుకుంటూ ఉండాలి. ఎక్కడ తప్పులు అవుతున్నాయో తప్పులన్నీ క్లీన్ అయిపోవటానికి, కొత్త జీవితాన్ని పొందటానికి, కోరుకున్న అన్ని కూడా ఆటంకాలు తొలగిపోవటానికి ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలి. మీరు కోరుకున్న మీ లైఫ్ పార్ట్నర్ కానీ, మీ అప్పులు తీర్చడం గురించి కానీ, ఇంకా కొంతమంది బిజినెస్ పెట్టాలనుకుంటారు, ఇంకా ఏవో కోరికలు ఉంటాయి, చాలా కోరికలు, అవన్నీ పెండింగ్ పడిపోతూ ఉంటాయి. మీ ఆ కోరికలన్నీ నెరవేరటానికి త్రికరణ శుద్ధితో క్షమాపణలు చెప్పి మళ్ళీ కోరుకోండి. తప్పులన్నీ ఒప్పుకుంటున్నానని ఈ HooponoponoPrayer ని ప్రేమతో పాఠం చదివేసినట్టు కాకుండా ఆ ఫీల్ అవుతూ, 5 సెన్స్ ఫీల్ అవుతూ చెప్పాలి. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ లోపల ప్రేమను నింపుకొని ఆప్యాయతతో, ఆత్మీయతతో అంత చక్కగా శరీరం అంతా పులకించిపోతూ వాటిలో మమేకమైపోతూ చెప్పాలి. అలా మీరు అలా తయారవ్వాలి. మీరు అనుకున్న జరగాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.